Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ ఒక మంచి వీడియోతో అయితే మేము ఎందుకైతే వచ్చేసాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇవాళ అయితే మేము కొ- కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి దర్శనానికి అయితే వచ్చేసాము. సో కరీంనగర్ నుండి హైదరాబాద్కి వెళ్ళే రూట్లోనే మనకి ఇలా కొమురవెల్లి అనేది వచ్చేస్తుంది. సో మేమైతే నైట్ జర్నీ చేసాము. సో టెంపుల్కి వచ్చేసరికి ఎయిట్ అయ్యింది, క్లోజింగ్ చేసే టైము. అలాగే వర్షం ఎక్కువగా ఉండడంతో భక్తుల రద్దీ కూడా తక్కువగా ఉండేసి మాకు దర్శనం అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఎప్పటి నుండో దర్శించుకోవాలని చాలా కోరికగా ఉండే మాకు, ఇప్పటికైతే తీరిపోయింది. సో మీకు ఎంతమందికి కొమురవెల్లి గురించి తెలుసో కామెంట్లో చెప్పండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మనం ఇలా టెంపుల్ లోపలికి వెళ్ళగానే మనకి స్టార్టింగ్లోనే ఇలా గంగిరేణి చెట్టు అనేది దర్శనం ఇస్తుంది. ఏ ఆలయానికి వెళ్ళినా వేపారావి చెట్లు కనిపిస్తుంటాయి. కానీ Siddipet district కొమురవెల్లిలో కొలువైన శ్రీ మల్లికార్జున స్వామి క్షేత్రంలో మాత్రం గంగిరేణి చెట్టు అనేది దర్శనమిస్తూ ఉంటుంది. ఇది స్వామివారి మండపానికి అభిముఖంగా ఉండే ఒక చెట్టు. ఇక్కడే భక్తులు వచ్చి పట్నాలు వేసి మొక్కులు చెల్లించుకుంటారు. కొమురవెల్లి క్షేత్రంలో ప్రత్యేక మొక్కు మల్లన్న పట్నం. Oggu పూజారులచే నిర్వహించే ఈ తంతు పవిత్ర గంగిరేణి చెట్టు కిందే కొనసాగుతూ ఉన్నది. మల్లన్న కొలిచే భక్తులకు కష్టాలు తీరిస్తే గంగిరేణి చెట్టు కింద పట్నం వేస్తామని మొక్కుకు ఉంటారు. చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఇక్కడే కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకుంటారు. స్వామివారికి తలనీలాలు సమర్పించేది కూడా ఇక్కడే. కళ్యాణ కట్టలో కత్తిరించిన తలనీలాలను వెంట తెచ్చుకొని గంగిరేణి చెట్టు మొదట్లో వేస్తూ ఉంటారు. ఈ చెట్టుకు బంతిపూల మాల వేసి స్వయంగా స్వామివారిని అలంకరించిన అనుభూతిని అయితే పొందవచ్చు. చెట్టు మాత్రం ఏడాది పొడవునా పచ్చదనంతో కలకలలాడుతూనే ఉంటుంది. సో ఈ చెట్టు కిందనే పట్నాలు అనేటివి వేస్తారు. ఈ చెట్టు కింద వేసే పట్నమే పెద్ద పట్నం అని కూడా అంటారు. స్వామివారి దర్శనానికి వచ్చే ముందే రూమ్ తీసుకున్న వాళ్ళు రూమ్ దగ్గరే బోనాలు అనేటివి వండుకొని స్వామివారికి అయితే చూపించి తర్వాత దర్శనానికి అయితే వస్తూ ఉంటారు. ఆ తర్వాత దర్శనానికి అయితే మేము లోపలికి వెళ్ళాము. సో స్వామివారి దర్శనానికి వచ్చిన వాళ్ళు నార్మల్గా అయితే పట్టనామాలు, కోరమిసాలు, అలాగే ఇక్కడ ప్రత్యేకమైన బొట్టు బండారి అంటే పసుపు, దాన్ని అయితే వెంట తీసుకొని వెళ్ళి స్వామివారికి అయితే సమర్పిస్తారు. ఏమైనా మొక్కుకొని అది తీర్చిన తీరినట్టయితే అవన్నీ స్వామివారికి అయితే సమర్పిస్తూ ఉంటారు. సో ఈ ప్లేస్ అయితే నేను కొత్తగా చూస్తున్నా, ఎప్పుడు వెళ్తూ ఉంటా కానీ అంతలా గమనించలేదు. సో ఇక్కడైతే కోరికలు కోరుకొని కాయిన్ అయితే ఇలా నిల్చోబెడతారట. అలా నిలబడడం వల్ల మనం అనుకునేవి జరుగుతాయని ఇక్కడ నమ్ముతూ ఉంటారట, వాళ్ళు చెప్పారు. లోపలికైతే వెళ్ళాము. బండల మధ్యలో కోరమీసాలతో మనకు కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి అయితే దర్శనం అయితే ఇస్తాడు.
ఆ తర్వాత మేము దర్శించుకొని ఇలా బయటకైతే వచ్చేసాము. అప్పటికే ఫుల్గా వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. దర్శనం టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే మళ్ళీ మూడు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు అయితే దర్శించుకోవచ్చు. ఈ ఆలయానికి జనగం నుండి ప్రత్యేక బస్సులు కూడా ఉన్నాయి. ఈ కొమురవెల్లి మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చేవాళ్ళు బయట బోనం అనేది చేస్తూ ఉంటారు.
రష్ ఉన్నప్పుడు మస్తు కష్టం.
బోనంలో ప్రత్యేకంగా చేసేటివి బెల్లపన్నం, అలాగే పప్పుతో చేసిన అన్నం, అలాగే మిక్స్ వెజిటేబుల్ కర్రీ, అది ఉడకబెట్టి వండుతూ ఉంటారు. అలాగే పచ్చి చింతకాయలతో పులుసు అనేది చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా చేసి ఇక్కడ తింటూ ఉంటారు. చాలా ఫేమస్ ఈ టెంపుల్. అలాగే టెంపుల్ మొత్తం కూడా బండారి కలర్ అంటే పసుపు కలర్తో ఉంటుంది. దర్శనం అయ్యాక మేము రిటర్న్ అయితే బయలుదేరాము. సో మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో మీకు ఎలా అనిపించింది వీడియో కామెంట్లో చెప్పండి. సో మేమైతే ఇక కారు కోసం అయితే ఇక్కడ కుర్మదారం అని అది తీసుకుందామని అనుకున్నాము. సో తీసుకున్నాము. నెక్స్ట్ ప్రసాదం కోసం వెళ్ళాము, కానీ చాలా లేట్ అవ్వడంతో ప్రసాదం అయితే అయిపోయింది. సో ఏ టెంపుల్కి వెళ్ళినా ప్రసాదం అయితే ఖచ్చితంగా తీసుకోండి. మనం దర్శించుకున్నది ఒక ఎత్తు అయితే అక్కడ స్వామివారిదో లేకపోతే అమ్మవారిదో ప్రసాదం తీసుకొని కొం కొంచెమైనా తినాలి.
ఏందిరా పిచ్చోడా, పిచ్చి పిచ్చి వాగుతుంది.
అప్పుడే మనము పూర్తిగా స్వామివారికి మొక్కులు సమర్పించినట్టుగా అవుతుందంట పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
ఆ పొట నాలుగు చేపలా
సో వీడియోనైతే చూసి వదిలేయకుండా ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching this video. Bye.
కుర్మదారాలు ఉన్నాయా? కుర్మదారం ఇవ్వరా? ఎంతకొకటి? ఎంతకొకటి?